రోడ్లు కూడా ఆపు. వాస్తవాలు చెప్పేయండి. వాళ్ళు ఎన్నుకొని గమ్మున వెళ్తారు కదా. దుబారా మాట్లాడితే ఏమొస్తుంది? మీ ఎమ్మెల్యే మేడం చెప్పమను, సదరము స్లాట్ ఓపెన్ చేస్తారు అంటే ఏంటంటే చేస్తున్నాను మిమ్మల్ని. వాళ్ళందరూ నా ఇంటి మీద దూరం ఆకండి. మీరు మంచిగా మాట్లాడితే వాళ్ళందరూ రారు. हाँ, अभी जाके दिखा दो, ठीक है? अब हो गया। ఎవరుంటారు వికలాంగులు? ప్లీజ్ వాళ్ళది రాసుకోండి. రేపు స్లాట్ ఓపెన్ అయిన వెంటనే వాళ్ళకి ఫోన్ చేయండి, అంతే వచ్చేస్తారు. రోజు రోజు పనులకు దీనికి పోయి పని చేసుకొని రావాలి. ఆ పిల్ల చూడు పని చేసుకునే పరిస్థితిలో కూడా లేదు. చెయ్యి చూడు ఎంత బ్యాడ్ ఉందో.
ఈరోజు కూటమి ప్రభుత్వము ఏర్పడి 19 నెలలు కావస్తా ఉంది. ఈ సందర్భంగా కడప నియోజకవర్గంలోని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. దాదాపు 3,20,00,000 రూపాయలు ఈరోజు వరకు సీఎం రిలీఫ్ ఫండ్లు ఇవ్వడం జరిగింది. దాదాపు 351 లబ్ధిదారులకి ఇంతవరకు చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఒక ప్రతిష్టాత్మకంగా బాధితులకి, పేదవాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఆర్థికంగా ఇబ్బందులు గురైన వాళ్ళకి చిన్న సాయంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. ఎవరు వచ్చినా ఏ విధమైన రికమెండేషన్స్ లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చే విధంగా పనిచేస్తున్నాము కడప నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా. తప్పకుండా రాబో కాలంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున పేద ప్రజల కోసం పనిచేయడం జరుగుతుంది. ఇంకా పెద్ద ఎత్తున ఆరోగ్య సమస్యలతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి పేదవానికి సహాయకరంగా, చిన్నపాటి సహాయకరంగా ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమంలో చేస్తాము. తప్పకుండా ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలబడి, అలాగనే వాళ్లకు ప్రజాసేవ చేసే విషయంలో మేము కూడా ఇంతకింతకు ఉత్సాహంగా ముందుకు పనిచేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటున్నాను.